Hi friends, welcome to Hari Ongole bulls. Friends, Palnadu జిల్లా రెంటచింతల మండలం రెంటచింతల గ్రామంలో ఈరోజు నిర్వహించే సీనియర్స్ విభాగానికి వచ్చిన జతండివి. ఎం రామసుబ్బారెడ్డి గారు, టి హుసేనాపురం గ్రామం, బేతంచెర్ల మండలం, నంద్యాల జిల్లా వారు ఈ రెంటచింతల గ్రామానికి సీనియర్స్ విభాగం ఆడడానికి రావడం జరిగిందండి. భైరవ, భైరవ దీపం అండి గిత్తల పేర్లు. ఎంతో చక్కని ప్రదర్శన ఇస్తాయండి ఈ గిత్తలు ఇవి. ఎన్నో చోట్ల మంచి బహుమతులు కూడా కైవసం చేసుకున్న గిత్తలు ఇవి. భైరవ, భైరవ దీపం. మరి ఈరోజు ఈ రెంటచింతల గ్రామంలో ఈ జత ఏ బహుమతిని కైవసం చేసుకుంటాయో వేచి చూద్దాం. మన ఛానల్ నుంచి లైవ్ ఉంటుందండి, ప్రతి ఒక్కరు వీక్షించండి. ఎం రామసుబ్బారెడ్డి గారు, టి హుసేనాపురం గ్రామం, బేతంచెర్ల మండలం, నంద్యాల జిల్లా అండి వీరి చిరునామా.